మేడం నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, హీరో Manchu Vishnu ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది తన అభిప్రాయం కాదని చాలా మటుకు సర్వేలు ఈ విధంగానే చెప్తున్నాయని కూడా ఆయన చెప్పడం చూస్తున్నాం. మరి ఆయన మాటల పైన మీ ఒపీనియన్ ఏంటి మేడం?
ఏమిటో ఆయనకు ఒక్కళ్ళకే అట్లా సర్వేలు కనపడ్డాయో ఏమో తెలియట్లేదు, కానీ అందరికీ అయితే సర్వేలు అంటే రిలయన్స్ గ్రూప్ వాళ్ళు చేయించిన, ఎవరు చేయించిన సర్వేలు అయినా ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ చేస్తుందనే చెప్తుంది. నేషనల్ మీడియాలైనా అవే చెప్తున్నాయి. అన్నీ అందరూ అలా చెప్తుంది. చాణక్య ఇప్పుడు ఎస్పెషల్లీ ఎప్పుడు కూడా దాని మీద డిపెండ్ అవుతుంది కాబట్టి పొలిటికల్ ఇది, అది కూడా టీడీపీ అనే చెప్తుంది. అందరూ ఎందుకు ప్రశాంత్ కిషోరే చెప్పేశాడు టీడీపీ వస్తుంది అని చెప్పేసి. ఎవరైతే ఎప్పుడూ కూడా ప్రశాంత్ కిషోర్ వైసీపీకి చేసే అదే వ్యక్తి అతనే చెప్పేశాడు టీడీపీయే వస్తుందని. సో అలాంటప్పుడు ఎప్పుడైనా ఈయన ఏమైనా పర్సనల్గా ఈయన పెట్టి చేయించాడో సరే, ఈయన సాటిస్ఫాక్షన్ చేయడానికి ఈయన తగిన వాళ్ళు ఎవరైనా చెప్పారో చెప్పుండొచ్చేమో కానీ, ఎందుకంటే ఈయన ఎప్పుడు కూడా అదే Manchu Vishnu Manchu Vishnu ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుచరుడు లాగానే బిహేవ్ చేస్తుంటాడు, చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ వైఫ్ చుట్టాలు అవటం విరోనికా కానివ్వండి అది. సో మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో కూడా చూసినట్టున్నాను, ఎందుకంటే ఆ పోస్టులు పెడుతుంటే విరోనికా ఏదో పోస్టులు పెడుతుంటే ఎవరో కమెంట్స్ చేస్తున్నారంట, మా అన్నయ్య నేను సపోర్ట్ చేస్తాను అదంట. సపోర్ట్ చెయ్యి, అదేదో మీ ఆయన అన్నయ్య అయితే వివేకానంద గారు కూడా బాబాయ్ అవుతారేమో కదా ఆవిడికి, బాబాయో పెదనాన్నో ఏదో వరుస అయి ఉంటుంది. అలాంటప్పుడు ఆయన ఎవరు చంపారో కూడా అడిగితే అన్నయ్యని బాగుంటుంది. ఎందుకంటే మిగతా చెల్లెళ్ళు అడుగుతున్నారు, ఈ చెల్లి కూడా కలిసి అడిగింది అనుకోండి అన్నని, సో తెలుస్తుంది. అసలు చెల్లెళ్ళే దూరం వచ్చారు, ఈ చెల్లెలు ఎందుకు ఇప్పుడు అన్నయ్య మీద అంత ఇది చూపిస్తుందో తెలియదు. అంటే అధికారం ఎవరుంటే వాళ్ళు అన్నయ్య బాగు కోరతారేమో తెలియట్లేదు. ఆ బాబాయిని ఎవరు చంపారో కూడా ఈ చెల్లెలు కూడా కనుక్కొని అన్నయ్యని కనుక్కొని చెప్పిందంటే ప్రజలకందరికీ కూడా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు సి వన్ థింగ్ మనకు అర్థమవుతుంది ఏంటంటే అధికారం ఉంది కాబట్టి ఆయన మేము సపోర్ట్ చేయాలి. సో ఒక కుటుంబంలో మేము కొంతమంది ఇట్లా కొంతమంది అటు ఉన్నామనుకోండి, సో ప్రాబ్లం లేదు. సో ఈ స్ట్రాటజీ నమ్ముకొని వాళ్ళు అలా ప్ర ఇది చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఒక ఒక ఒకే కుటుంబంలో ఇన్ని డైవర్షన్స్ మనకు చూస్తున్నాం ఇప్పుడు ఇక్కడ. అటు కొంతమంది మాట్లాడటం, ఇటు కొంతమంది మాట్లాడటం అనేది మనం చూస్తూనే ఉన్నాం. గత ఇప్పుడు ఈ ఎలక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ డ్రామా కూడా చూస్తూనే ఉన్నాం కాబట్టి మనకు అర్థమవుతుంది. ఏ ఖచ్చితంగా వీళ్ళు పొలిటికల్ కన్నా వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళ బిజినెస్లు నడుపుకోవటం, వాళ్ళ ఆస్తులు సేవ్ చేసుకోవటం, వాళ్ళ అక్రమాస్తులు ఏదైనా ఉన్నా కూడా దాన్ని మనం సేవ్ చేసుకోగలుగుతానికి వీటికన్నిటికీ పార్టీలు అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అంటే ఆ పార్టీని కొంతసేపు ఈ పార్టీని కొంతసేపు అంటే వీళ్ళ మధ్యలో సేఫ్ కదా అన్న రేంజ్లో ఉన్నట్టు కనపడుతుంది మనకి ఇప్పుడు అంతే.
మేడం యాక్చువల్గా ఈ అంటే సినిమా వాళ్ళ ఒపీనియన్స్ కానివ్వండి, లేకుంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఒపీనియన్స్ కానివ్వండి, అంటే ఇది ఏ విధంగా వెళ్తుందంట జనాల్లోకి, అసలు పట్టించుకుంటారంటారు?
సినిమా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పనికొస్తుంది అని అనుకుంటే అది ఒక ఎన్టీఆర్ గారి తరంతోనే, ఆయనతోనే అది స్టార్ట్ అయ్యింది. సో ఆయనతోనే అది ఎండ్ అయింది అంతే. తర్వాత ఎవరు వచ్చినా కూడా ఆ చరిష్మా ఇది ఎవరు కూడా ఇప్పుడు చూసాం, స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా నిలబడలేదు. సో పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇది ఉన్నా కూడా, ఆయన పెద్ద హీరో అయినా కూడా ఆయన ఎన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వస్తూనే ఉన్నారు. సో దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్గా ఆయన కష్టపడుతున్నాడు. సో ఆ రేంజ్లో వీళ్ళు ఎవరు కష్టపడటం లేదు కదా, వీళ్ళు ఎవరు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఎవరు వాళ్ళు పొలిటికల్గా అంత కష్టపడటం లేదు పవన్ కళ్యాణ్ గారు లాగా. సో అది సినిమా చరిష్మా కన్నా కూడా ప్రజల్లో ఆయన ఎంత తిరుగుతున్నాడు, సో ప్రజలతో ఆయన ఎంత మింగిలయ్యాడు, దీన్ని బట్టే వాళ్ళకి ఇది పెరుగుతుంది. ఒక టైంలో ఉండింది సినిమా క్రేజు, సినిమా క్రేజ్ వాళ్ళు వచ్చి ఫోటోలు దిగినంత మాత్రానే అవి ఓటు పడుతుంది అనేది కూడా నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు ఫోటో దిగి ఫోటో దిగేసి వెళ్ళిపోతారు, మళ్ళీ ఓటేసేటప్పుడు ఎవరికేస్తాడో మనకేం తెలియదు కదా.
అవును.
ఒక రోజుల్లో అది ఒక అంటే ఎన్టీఆర్ గారి టైంలో అయితే అసలు అభిమానమే కానివ్వండి, ఆయన చేసిన సినిమాలే కానివ్వండి, ఆ రోజులు దీనికే కానివ్వండి, ఖచ్చితంగా అది అప్పుడు పని ఉంది. కానీ ఈ రోజు అట్లా లేదు. సినిమా అనేది ఆ టైం వరకు వాళ్ళు ఉంటారు. సో మళ్ళీ తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ సమాజంలో వాళ్ళు ఏం మంచి చేశారు, ఇవన్నీ కూడా చూస్తారు. సో ఎప్పుడు కాంట్రవర్షియల్ పర్సన్సా ఇవన్నీ కూడా చూసి బేరీజ్ చేసుకునే ఖచ్చితంగా. ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, so two times already M L A అయ్యారు అక్కడ ఆయన. సో ఇప్పుడు థర్డ్ టైం పోటీ చేశారు. సో ఖచ్చితంగా ఆయనకి అక్కడ అవగాహనే కానివ్వండి, అక్కడ ప్రజల్లో ఉన్న ఆయనకు ఆయన మీద ఉన్న ఒక ప్రేమే కానివ్వండి, అది ఖచ్చితంగా అక్కడ సర్వే చేస్తున్నారు, అది పనికొస్తుంది అక్కడ. ఆయన ప్రజలకి వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేయటమే కానివ్వండి, ఆయన రెగ్యులర్గా అంటే ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఆయన ఎక్కువ అక్కడ వెళ్ళి టైం స్పెండ్ చేయటం. సో మెయిన్ సినిమా వాళ్ళకి ఓటేస్తే ఓటేసిన తర్వాత గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గాన్ని పట్టించుకోరనే భ్రమ కూడా చాలా మందికి ఉంది. అట్లా బాలకృష్ణ గారు ఉండరు కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రజల్లో ఉండాలనుకుంటారు కాబట్టి ఆయన ఎల్లబట్టి అక్కడ అక్కడ కార్యక్రమాలే కానీ ఎక్కడ కూడా అక్కడ జరగాల్సిన అభివృద్ధికే కానివ్వండి, ఆయన ఏమైనా చేయగలుగుతాడా పర్సనల్గా వ్యక్తులకి, అలాంటివన్నీ కూడా ఆయన చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆయనకి రెండు సార్లు గెలిపించారు, నెక్స్ట్ కూడా గెలిపిస్తారు.
ఓకే
సో అదేం ప్రాబ్లం కూడా రాదు ఆయనకి విషయంలో.
మేడం, ఇప్పుడు సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉండడం చూస్తున్నామని చెప్పేసి ఆయన అన్నారు Manchu Vishnu గారు. అంటే ఈ సర్వేల్లో జెన్యూనిటీ ఎంత ఉంటుంది? ఇప్పుడు కొన్ని టీడీపీ గెలుస్తాయని చెప్తున్నారు, కొన్ని వైసీపీ గెలుస్తాయని చెప్తున్నారు, అంటే సర్వేలు ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
సర్వేలు అంటే కొన్ని కొన్ని బ్రాండ్ ఉండేటివి ఉన్నాయి. సో చాణక్య లాంటివి ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి కదా. సో నేషనల్ మీడియాలు కొన్ని ఇట్లాంటివి ఉన్నాయి. వాళ్ళ ఇది బట్టి ఉంటుంది. కానీ మీ ఎవరు అందరూ సర్వేలు చేయించుకుంటున్నారు. సో ప్రతి ఒక్క ఎమ్మెల్యే నేను సర్వే చేయించుకున్నాను అంటారు. అంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్నట్టు వాళ్ళు సర్వేలు చెప్పుకుంటారు కదా. ఇప్పుడు ఈయన చెప్పారనుకోండి, విష్ణు గారు చెప్పింది అనుకోండి, సర్వే చేయించాను జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు అని అన్నాడు అనుకోండి, ఆయన ఎవరికి సర్వే చేసి ఎవరు గెలుస్తున్నారని చెప్తే ఆయనకి బెనిఫిట్ చెప్పండి. తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్తే ఆయనకి ఏమైనా బెనిఫిటా? లేదు కదా. ఆయన ఖచ్చితంగా ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, ఆయన సీఎం అవుతాడు, నాకు సర్వేలు అదే చెప్పాయి అని చెప్తాడు. ఇంకా దానిలో అది ఎవరు అదే అదేమైనా కరెక్ట్ డెసిషనా? కాదు కదా. అది అందరికీ తెలుసు ఇది ఫేక్ ప్రచారాలని. అందుకని అట్లాంటివి పట్టించుకోరండి, ఎవరు పట్టించుకోరు. సర్వేల్ని అంత ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని కంపెనీలసే కానీ కొంతమంది చేసే సర్వేసే కానీ సర్వేలు ఖచ్చితంగా అవి పరిగణలోకి తీసుకోబడతాయి. ఇవి ఇలాంటివి ఎవరు పట్టించుకోరు కూడా పట్టించుకోరు.
అండ్ జనాల మీద కూడా ప్రభావం చూపించవా సర్వేలన్నీ కూడా ఇటువైపు ఉన్నాయి ఇటువైపు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, సర్వేలు కూడా చూస్తారు కదా వాళ్ళు.
ఈ వేళ రేపు అందరూ ఎడ్యుకేటర్స్, అందరికీ తెలివి ఉంటుంది, అందరికీ కూడా. సో వాళ్ళకి మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగింది, మన రాష్ట్రానికి ఏం జరిగింది, ఏం నష్టపోయాం, ఇవన్నీ అయితే బేరీజ్ చేసుకుంటారు కదా. ప్రతి ఓటర్ నాడి అయితే అట్లా ఉంటుంది కదా. సో ఈ సర్వేల మాట కన్నా కూడా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, సో వాళ్ళు దేనికి ఓటేయాలి, మనకు కావాల్సిన నీడ్ ఏంటి, ఇప్పటి వరకు మనం కోల్పోయింది ఏంటి, ఇవన్నీ వాళ్ళు బేరీజ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఎవరైతే బెనిఫిట్ ఖచ్చితంగా ఎవరైతే వస్తే ఆ రాష్ట్రం బాగుపడుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకే ఓటేస్తారు. ఇలాంటి సర్వేలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పి ఎవరో ఫేక్ సర్వేలు చేసుకొని వచ్చినంత మాత్రాన అది మోసపోయి ఓటేస్తారనుకుంటే మటుకు వైసీపీ అంత ఫూలిష్ పార్టీ ఇంకోటి ఉండదు కూడా. ఖచ్చితంగా తెలుగుదేశానికి, ఎందుకంటే గతంలో జరిగిన అభివృద్ధి చూసుకుంటారు, గతంలో ఏం చేశారు, ఆయన ఉండుంటే ఏం జరుగుంటుంది, సో మనం ఐదేళ్లు లేకపోబట్టి మనం ఎంత మిస్ అయ్యాం, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ సిటీ ఇదని కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాము అనేది ఖచ్చితంగా ఎవరైనా ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి అయితే తెలుగుదేశంకే ఓటేస్తారు.
Okay madam, thank you so much.